ప్రకాశం జిల్లా మార్కాపురం కొండేపల్లి గ్రామ పరిధిలో మాల్యావంతునిపాడు నుండి కొండేపల్లి వెళ్లే మార్గంలో ఉన్నటువంటి గుండ్లకమ్మ నది ఉధృతం అవడం చేత కొండేపల్లి గ్రామంలోకి నీళ్లు రావడంతో తహసీల్దార్ చిరంజీవి JCB తీసుకుని అమ్మవారి పల్లె దగ్గర వాగు ఉధృతంగా ప్రవహిస్తూ తారు రోడ్డు పైన 5 అడుగుల ఎత్తు లోతు నీళ్లు ఉన్నప్పటికీ వేరే మార్గం ద్వారా కొండేపల్లి ప్రాంతానికి చేరుకుని గట్లను పగలకొట్టించి నీటి ఉధృతను గుండ్లకమ్మ వాగులోకి పంపించారు. దీనితో కొండేపల్లి ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. డిప్యూటీ తహసీల్దార్ శ్రీనివాసులు మరియు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ మాధవరావు పాల్గొన్నారు.
ఎంత పీకినా గోడ పోదు, గోడ బ్రిటిష్ కట్టింది, గోడ లేదు, లేకుండా లేదు, అంత పీకినా కూడా.